తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మా చైర్మన్ చిన్నారెడ్డి గారు మల్లికార్జున్ గారు అదేవిధంగా పార్టీ నాయకులు సుభాష్ గారు శ్రీంగర్ గౌడ్ గారు శ్రీనివాస్ గారు అమీర్ గారు రాజు గారు రమేష్ గౌడ్ గారు చారి గారు విలేజ్ కమిటీ అధ్యక్షుడు మా గ్రామశాఖ అధ్యక్షుడు ఉంటాయి గారు అదేవిధంగా రాకేష్ అదే అదేవిధంగా మిగతా మా పార్టీ నాయకులందరం కలిసి రోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరియు మా పోతారాజు గారు అయితే విలేకరుల సమావేశం ఉద్దేశం ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా అభివృద్ధి కోసమే మేము ముందట నడుస్తాం మా ఎమ్మెల్యే గారు డాక్టర్ రూపత్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఏ పని చేసినా కూడా ఊరు కానీ తండా కానీ ఇక్కడ కానీ అభివృద్ధి కోసమే పనిచేయడం ఈరోజు ముఖ్యంగా మా ప్రతిపక్షాలు అయినటువంటి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ మేము అభివృద్ధిని అడ్డుకుంటున్నాం అనేటువంటి మాటను మేము తీవ్రంగా ఖండిస్తుంది ఎందుకంటే గతంలో బీజేపీ బీఆర్ఎస్ నాయకులు చేయలేనటువంటి అభివృద్ధిని మేము ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరికీ బడుగు బలహీన వర్గాలకు ఉన్నత వర్గాలకు అన్ని వర్గాలకు న్యాయమైన పరిపాలనను ప్రజాపాలనను అందిస్తున్నటువంటిది కేవలం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది అయితే ముఖ్యంగా మా నియోజకవర్గానికి సంబంధించి మా నిజామాబాద్ జిల్లాకు సంబంధించి విషయం ఏంటంటే మనకు నవోదయ పాఠశాల మంజూరు కావడం జరిగింది మన జిల్లా ఆల్రెడీ ఒక ఆరు నెలల క్రితమే మనకు ఏదైతే రెసిడెన్షియల్ ముఖ్యంగా మా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రెసిడెన్షియల్ స్కూళ్ళలో భాగంగా సుద్దపల్లి దగ్గర సుమారు ఇరవై ఐదు ఎకరాలు స్థలంలో ఒక ఇరవై కోట్ల పైన ఇరవై ఐదు తోటి మరి కళాశాలను కానీ ఆ స్కూలు రెసిడెన్షియల్ స్కూల్ నిర్మించడం జరుగుతుంది అందులో భాగంగానే ఇప్పుడు కూడా మన నవోదయ నిజామాబాద్ వస్తే మేము మూడు స్థలాలను చూపించడం జరిగింది నిజామాబాద్ రూరల్ నియోగవర్తి ఉన్నాం చూయిస్తే అక్కడ ఆల్రెడీ పరిశీలన జరుగుతుందని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ దగ్గరికి ఈ మూడు స్థలాల పరిశీలన జరుగుతుందని జరుగుతుండగా బీజేపీ వాళ్ళు నియోజకవర్గంలో నవోదయ పాఠశాలలను అద్దంటున్నారని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు బీజేపీ నాయకులు మేము ఎందుకు అద్దంటాం మా నియోజకవర్గానికి వచ్చినటువంటి దాన్ని మా దగ్గరనే నిర్మిస్తున్నాం దానికి సంబంధించి మా ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు ఆల్రెడీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా మాట్లాడుతున్నారు మన జిల్లాకు వచ్చినటువంటి నవోదయను మా ప్రాంతంలో కూడా ఉండాలని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది అందులో భాగంగా జిల్లాకు సంబంధించిన ఏ ఎమ్మెల్యే అయినా ఏ మండలంలో అయినా ఎక్కడైనా నిర్మించుకోవాలనే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది అందులో భాగంగానే బోధన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఆయన ప్రాంతంలో కూడా స్థలం ఉంది మేము కట్టిస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు అదేవిధంగా ఆరుమూరు ప్రాంతంలో కూడా స్థలం ఉంది మేము ఇస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు కానీ ఏదైనా సంబంధించి అయినా జిల్లా కలెక్టర్ దగ్గర ఆ ఫైల్ ఉన్నాను ముఖ్యంగా దీన్ని నవోదయను రద్దు చేసారు అయిపోయింది రాదావట్లేదు అనేది తప్పుడు ప్రచారం అది రద్దు చేయలేదు నవోదయ పాఠశాలను నిజామాబాద్ జిల్లాలో నిర్మించి తీరుతాం అది మన అదృష్టం బాగుండి మనదే సెలెక్ట్ అయితే మా నియోజకవర్గంలో నిర్మించి తీరుతాం మా ఎమ్మెల్యే గారు పట్టుదలతో ఉన్నారు సీఎం గారితో కూడా మాట్లాడారు దాన్ని ఇక్కడ వద్దన్నారు అక్కడ వద్దన్నారు ఆ ఎమ్మెల్యే తీసుకపోయింది ఇల్లు తీసుకపోయినని చెప్పేసి ఇల్లు బీజేపీ వాళ్ళు కావాలని మా ఎమ్మెల్యే కానీ భూపతి రెడ్డి గారిని బదనాం చేసే పని పెట్టుకొని కంకణం కట్టుకొని పని ఇది ఇదంతా తప్పుడు ప్రచారం మొన్న ఈ మధ్య కూడా నియోజకవర్గంలో బీజేపీ నాయకులు భూపతి రెడ్డి నవోదయ పాఠశాలను పట్టించుకుంటా లేరు అది వేరే జిల్లాకు పోతుంది వేరే మండలానికి పోతుంది వేరే నియోజకవర్గానికి పోతుందని మాట్లాడారు అదంతా తప్పుడు ప్రచారం మా ఎమ్మెల్యే గారు పట్టుదలతో ఉంటేనే మూడు ప్లేసులు చూపించి ముప్పై ఎకరాలు కేటాయించి జాగ్రత్త చూపించి అన్నిటికీ సిద్ధంగా ఉండి చేసినటువంటి ఘనత మా ఎమ్మెల్యే గారు ఆరు మూడు రోజులు అడుగుతారు ఆరు మన బోధన వాళ్ళు అడుగుతారు ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు జిల్లాలో ఉన్నప్పుడు అడిగితే వాళ్ళది వాళ్ళు చేసుకుంటారు కానీ మా నియోజకవర్గానికి ఉండాలని పట్టుదలతో మా ఎమ్మెల్యే గారు కట్టుబడి ఉన్నారు దాని మీద ఆల్రెడీ ఎమ్మెల్యే గారి ఫైలు అక్కడ ఏదైతే కలెక్టర్ దగ్గర ఉంది ఆ ఫైల్ అంతా రెడీగా ఉంది జిల్లా అన్నప్పుడు అందరు ఎమ్మెల్యేలు అడుగుతారు మన జిల్లానే ఉంది కదా పైన అది రద్దయిపోయింది ఈయన అద్దానంగా అది పోయింది ఇది పోయింది అంత బూటకం రద్దు కాలేదు నవోదయ పాఠశాలను నిజామాబాద్ జిల్లాలో నిర్మించి తీరుతాం స్థలాన్ని కూడా ఇస్తాం మా నియోగవర్గమైనా ఏ నియోగవర్గమైనా కాబట్టి ఆ బీజేపీ వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మవద్దు ముఖ్యంగా యువకులు నిరుద్యోగులు మరియు విద్యావంతులు అందరూ దీన్ని గమనించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ముఖ్యంగా అదే విధంగా నిజామాబాద్ జిల్లాలో బిజెపి నాయకులు అభివృద్ధి చేయాలనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించిన ఫండ్స్ ఎన్నో ఉన్నాయి ఇప్పుడు మనకు మాధవనగర్ గేట్ దగ్గర ఎన్ని రోజులయ్యా వర్క్ ఉన్నాడు బట్టి మీరే చెప్పుకుంటారు ఎంత ఘోరంగా ఉందంటే ఇప్పటి వరకు వర్క్ కంప్లీట్ చేస్తలేరు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు కూడా ఇస్తేనే కదా మీరు అక్కడ ప్రా ప్రారంభం చేసింది ఇప్పటి వరకు దాన్ని మనకి ఎంత లాంగ్ తిరిగిపోతున్నాం అవస్థ అవుతుంది అక్కడ గేటు పడితే ఎంత ప్రాబ్లం అవుతుంది ఈ చేతులు ఉన్న పని చిన్న చిన్న పనులు మన నిజామాబాద్ ఎంపీ కానీ ఇంకా వాళ్ళ మంత్రులు కానీ కేంద్ర మంత్రులు ఎంపీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు ఏం చేయరు ఇటువంటి అన్ని పట్టుకొని భూపది రెడ్డి అన్నాడు సుదర్శన్ రెడ్డి అద్ద అన్నాడు లేకుంటే అన్నారు వీళ్ళు అన్నారు ఇటువంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు తప్ప ఇదంతా బూటకం సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఏ నిధులు వచ్చినా ఏది వచ్చినా తెలంగాణ ప్రభుత్వం సద్వినియోగం చేసుకోవడానికి సిద్ధంగా ఉంది అందులో భాగంగా సమానమే కదా నిజామాబాద్ జిల్లాలో రూరల్ ఒకటే ఉంటుందా అర్బన్ ఉండదా లేకపోతే బోధన ఉండదా ఆరంభం ఉండదా బాలకొండ ఉండదా అందరికి సంబంధించింది జిల్లా అంటే నా ఒక్కడ మరి మీ ఒప్పుకోలేదా మరి కాబట్టి అది ఫైల్ అన్నీ తెప్పించుకుంటున్నారు అంతా పరిశీలన చేస్తున్నారు మేము మాకు రావాలని మేము ఫిర్యాదు ఇస్తున్నాం మా ఎమ్మెల్యే గారితో చెప్తే ఆయన రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఒత్తిడి తీసుకొచ్చి మా నియోజకవర్గంలో ఆ బిల్డింగ్లుగా దాన్ని నిర్మించాలనే ప్రయత్నం చేస్తున్నాం ఆల్రెడీ ఎమ్మెల్యే గారు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి మీద ఒత్తిడి తెచ్చి ఇక్కడనే నిర్మిస్తామనే పథకంలో మేము ఉన్నాం కానీ మేము కాంతి పొంది అంటే చెప్పాం కాదు అచ్చిన్నాడే చూస్తాం కొద్దిగా టైం తీసుకుంటాం ఏం కాబట్టి దయచేసి మా ప్రతిపక్షాలలో ఉన్నట్టుగా జల్లి మీరు అవుతారు చెడపా కూడా గ్రహించి నిజాల వాళ్ళు రాజకీయం చేసి ఇప్పుడు మా దగ్గర క్లారిటీ ఉంది నేను చెప్తున్నాను మేము మూడు క్లెస్ చూసిన ముప్పై ఎకరాలు ఇచ్చింది మరి మా ఎమ్మెల్యే గారు ఎంత పార్టీ ఆయన తట కావాలని ఏమైనా ప్రయత్నం చేసుకుంటాం ఆయన కూడా ఏమైనా ప్రయత్నం చేస్తూ వచ్చి ఇప్పుడు బీఆర్ఎస్ ఆయన ఈ జిల్లాకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించి అవసరం లేదు అదే రూరల్ నియోజకవర్గం అర్థం అన్నాడు ఎమ్మెల్యే గారు అని చెప్పి అర్థ అని చెప్పి కలెక్టర్ తోటి మాట్లాడుతుంది ఊరల్ ఏంటంటే ఏదో ఒక దేవుడు అనేది హిందువులకు దేవుడు ఉంటాడు ముస్లింలకు దేవుడు పేరుతో బతుకుడు తప్ప ఇంత మందికి రుణమాఫీ చేసినాం సరే ఎందుకంటే రాని వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళకు కూడా పెట్టమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రజలు